మొన్న ఇండియాలో జరిగిన terrorist attack దగ్గర నుండి అందరి మనసులో ఒక్కటే భావన, terrorist attack చేయించింది పాకిస్తాన్ అని తెలిసినా కూడా ఎందుకు India ఇంత సైలెంట్గా ఉంది? India నిజంగానే యుద్ధాన్ని మొదలు పెట్టబోతుందా అని ప్రపంచ దేశాలన్నీ మన India వైపు చూస్తున్నాయి. మరి ఇన్ని రోజులు ఎటువంటి terrorist attack చేయించని పాకిస్తాన్ ఇప్పుడు మాత్రమే ఎందుకు చేయించింది? అసలు పాకిస్తాన్ ప్లాన్ ఏంటి? యుద్ధం అంటూ జరిగితే ఎవరు నష్టపోతారు? ఏ దేశం ఎవరికి సపోర్ట్ చేస్తుంది? ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? ఈ ప్రశ్నలు అన్నిటికీ ఈ వీడియోలో సమాధానాలు దొరుకుతాయి. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. 2025 ఏప్రిల్ 22 జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్ సమీపంలో బైసారన్ అనే వ్యాలీ ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం పెహల్గాన్కు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాశ్మీర్లో ఉన్న పర్యాటక ప్రదేశాల్లో ఈ ప్రాంతం కూడా ఒకటి. సరిగ్గా 2:30 సమయంలో 6 ఉగ్రవాదులు మారువేషంలో వచ్చి దారుణంగా కాల్పులు మొదలుపెట్టారు. ఈ కాల్పుల్లో 26 మంది అమాయక ప్రజలు మరణించారు. ఈ దాడికి పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించింది. వెంటనే India కూడా దీనికి ఫలితంగా పాకిస్తాన్ మీద కొన్ని ఆంక్షలను అమలు చేసింది. ఉగ్రవాద దాడి తరువాత భారత ప్రభుత్వం ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది. ఈ చర్య పాకిస్తాన్లో తీవ్ర ఆందోళనకు దారితీసింది. ఎందుకంటే పాకిస్తాన్లో వ్యవసాయ భూములు సుమారుగా 18% భూములు ఈ ఇండస్ నది మీద మాత్రమే ఆధారపడి ఉన్నాయి. India ఇచ్చిన ఈ స్టేట్మెంట్కి బదులుగా పాకిస్తాన్ కూడా ఇండస్ వాటర్ ట్రీటీని గనక సస్పెండ్ చేస్తే ఇది యుద్ధానికి దారితీస్తుంది అని పాకిస్తాన్ స్టేట్మెంట్ని విడుదల చేసింది. ఉగ్రవాదులతో కలిసి India మీద దాడి చేయించింది పాకిస్తాన్. యుద్ధాన్ని మొదలు పెట్టాలి అనుకుంటుంది పాకిస్తాన్. కానీ ఇండియానే యుద్ధాన్ని మొదలు పెట్టాలని చూస్తుంది అని ఇంటర్నేషనల్ మీడియా ముందు పాకిస్తాన్ మాట్లాడుతుంది. పాకిస్తాన్లో ఉంటున్న సగం మంది జనాభా ఖాళీ కడుపులతో పనుకుంటుంటే పాకిస్తాన్కి మాత్రం యుద్ధం కావాల్సి వచ్చింది. అయినా మన ఇండియాలో ఉన్న కాశ్మీర్ వాళ్ళది అని చెప్పి ఎన్నో ఏళ్ళుగా గొడవ పడుతున్నారు కదా. ఒక్కసారి మీ కాశ్మీర్ మీ చేతుల్లో ఉన్నంత మాత్రాన మీ పాకిస్తాన్ యొక్క భవిష్యత్ ఏదైనా మారుతుందా? ఇప్పుడు ఉన్న పలంగా పాకిస్తాన్ గనక మన India మీదకి యుద్ధానికి వచ్చినా సరే మన ఇండియానే యుద్ధాన్ని గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్మీ కలిగి ఉన్న దేశాల్లో India ఒకటి. 14 లక్షల మంది ఇండియన్ ఆర్మీ 24/7 ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. శక్తివంతమైన నేవీ, ఎయిర్ ఫోర్స్తో పాటుగా latest technology America, France, Russia ఇంకా ఎన్నో మిత్ర దేశాల సపోర్ట్ మన ఇండియాకు ఉంది. మరి పాకిస్తాన్ మీ దగ్గర ఏముంది? ఒక్క చైనా సపోర్ట్ తప్ప. నిజంగా ఒకవేళ యుద్ధం అంటూ మొదలైతే చైనా మీకు సపోర్ట్ చేస్తుందో లేదో కూడా తెలియదు. ఒక్కసారి India కనుక నిజంగానే పాకిస్తాన్ మీద యుద్ధం అంటూ మొదలు పెడితే పాకిస్తాన్ మాది అని చెప్పుకుంటున్న కాశ్మీరే కాదు, మీరు ఉంటున్న పాకిస్తాన్ భూమి కూడా మీకు లేకుండా పోద్ది. ఈ విషయాలన్నీ కూడా పాకిస్తాన్కి తెలుసు. India మీద కనుక నేరుగా యుద్ధానికి వెళితే ఖచ్చితంగా గెలవలేము అన్న సంగతి పాకిస్తాన్కి తెలుసు. అందుకే పాకిస్తాన్ ఒక ఆయుధాన్ని ఉపయోగించింది, అదే మతం. పెహల్గామోలో జరిగిన దాడిలో ముస్లిమ్స్ని చంపకుండా కేవలం 26 మంది హిందువుల్ని మాత్రమే చంపారు. ఇలా చేయటం వల్ల హిందువులకి ముస్లిమ్స్కి మధ్య గొడవలు మొదలవుతాయి. ఆల్రెడీ జనాల్లో కలిసిపోయి ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ గొడవల్ని పెద్దది చేస్తారు. ఈ గొడవల్ని ఆపటం కోసం మిలిటరీ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఒకవేళ ఇండియన్ మిలిటరీ కనుక బార్డర్ని వదిలిపెట్టి India లోపలికి వస్తే ఇండియన్ బార్డర్స్ అనేది వీక్ అవుతాయి. ఇది పాకిస్తాన్కి ఫేవర్గా మారుతుంది. ఇలా గనక జరగకుండా ఉండాలి అంటే పార్టీతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా భారతీయులు అంతా ఒక్కటే అన్న మాట మీద గనక మనం ఉంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించి ఏదైనా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవటానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. పాకిస్తాన్ మీద అందరూ చాలా కోపంగా ఉన్నారు. ఈ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఇది ఆవేశపడవలసిన సమయం కాదు, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అసలే పాకిస్తాన్ గుంటనక్క, ఏ ప్లాన్ లేకుండా ఉన్న పలంగా టెర్రరిస్ట్ అటాక్ని అసలు ఎందుకు మొదలుపెట్టింది? ఎటువంటి ప్లాన్ లేకుండా కేవలం ఆవేశంతో మాత్రమే యుద్ధానికి వెళితే మనం ఎంత బలంగా ఉన్నా సరే ఓటమి చెవి చూడవలసి వస్తుంది. India Pakistan తిరుగులేని దెబ్బ కొట్టబోతుంది. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఆ వీడియోస్ అన్నింటినీ మీరు మిస్ కాకుండా చూడాలి అంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.